Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ మామిడికాయ సందువా కర్రీ అండి. సముద్రం చేప అయిన ఈ సందువాని మామిడికాయ కాంబినేషన్తో ఆంధ్రాలో ఎక్కువగా చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటుంది. ఏ విధమైన మసాలాలు వేయకుండా పాతకాలం పద్ధతిలో పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టపడి తినేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా సందువా చేపల్ని మార్కెట్ నుంచి ఇలా కట్ చేయించుకుని తీసుకొచ్చిన తర్వాత కొంచెం గల్లుప్పు, పసుపు, వీలైతే పుల్లటి పెరుగు, వెనిగర్ కానీ లేదా నిమ్మరసం కానీ వేసి బాగా కలిపిన తర్వాత నీళ్ళతో శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోండి. అప్పుడు మీకు నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. అలా కడిగిన చేప ముక్కల్లో కొంచెం పసుపు, సాల్ట్, కారం వేసి ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈ చేపల క్వాంటిటీ వచ్చేసి 1 కేజీ వరకు ఉండొచ్చండి. రెండు పెద్ద సైజు సందువా చేపల్ని తీసుకున్నారు. ఇవి సముద్రం చేపలు. మాది కాకినాడ కాబట్టి మాకు ఇక్కడ సముద్రం సందువాలు బాగా దొరుకుతాయి. ఈ చేపలు కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇగురుకి కానీ ఫ్రైకి కానీ ఈ చేప చాలా బాగుంటుంది. ఇంగ్లీష్లో పాంఫ్రెట్ ఫిష్ అంటారండి సందువా చేపని. ఇవి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి చెరువు సందువా ఉంటుంది, ఒకటి సముద్రం సందువా ఉంటుంది. నేను ఇక్కడ సముద్రం సందువాతోనే చేస్తున్నాను. మనం తినే పులుపుకి తగ్గటట్టు మామిడికాయలని తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు సందువా చేపలకి 3 మామిడికాయలని తీసుకున్నాను. అది కూడా నేను మీకు ముందు ఇప్పుడు చూపించిన మామిడికాయ సైజ్ అన్ని 3 తీసుకున్నానండి. అవి కొంచెం చిన్న కాయలే. పైన తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వేసేసి మెత్తగా బాయిల్ చేసుకోండి. ఇలా అదిమితే మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మనం మొత్తంగా మ్యాష్ చేయకుండా మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ వీలైతే గరిటెతోనైనా సగం మెత్తగా అయ్యేంత వరకు మ్యాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మామూలుగా చేసే చేపల పులుసులో ఆల్మోస్ట్ ఇంకా పులుసు అయిపోయిందన్న టైంకి మామిడికాయ ముక్కల్ని కోసి వేస్తూ ఉంటారు. మామిడికాయ ముక్కలు మనకి త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఫైనల్గా వేస్తాము. ఆ ప్రొసీజర్ అంతా కూడా నెల్లూరు చేపల పులుసులోకి వస్తుందండి, అది వేరు. ఇప్పుడు నేను చేసేది చూపించేది మీకు ఆంధ్ర స్టైల్లో ఈ మామిడికాయ సందువ కూర అనమాట. ఇది మనకి పులుసులాగా ఉండదు, కూరలానే ఉంటుంది. ఈ కూర చేయడానికి ముందు స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ని పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని, అలానే పచ్చిమిరపకాయని చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్నాక కొంచెం కరివేపాకు, పసుపు, సాల్ట్ వేసి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ముఖ్యంగా ఆనియన్స్ బాగా మగ్గాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఈ కర్రీలో మెయిన్ మనం యాడ్ చేసేది ఉల్లిపాయలు, అలానే మామిడికాయ గుజ్జు. కాబట్టి ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలండి. బాగా ఫ్రై అయితేనే ఈ కర్రీ యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. కారం అనేది మీ చాయిస్ అండి, మీరు ఎంత తినగలరో దాని ప్రకారం వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా మీరు ఇష్టంగా తినేటట్టయితే ఎక్కువ వేసుకోవచ్చు. అంటే మనం వేసే మామిడికాయ గుజ్జులో ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం మగ్గి అవి పుల్లగా అనిపిస్తాయండి. అందుకని చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. అందుకని మీకు ఇంకా కావాలి అని అనుకుంటే పచ్చిమిరపకాయలని కూడా మీరు పెంచుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కారం వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా మగ్గిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ కూడా ఈ ప్యాన్లో అరేంజ్ చేసేసేయాలి. చేపల కూర ఏదైనప్పటికీ అది ఇగురైనా పులుసైనా కొంచెం వెడల్పాటి పాత్రలో చేయడం వల్ల ముక్క అనేది విరిగిపోకుండా ఉంటుంది. మనం కలిపేటప్పుడు కానీ ఇలా పులుసుని కానీ ఇగురుని కానీ కుదిపేటప్పుడు కానీ ఏమాత్రం విడిపోకుండా కొంచెం ఈజీగా అవి కదలడానికి బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలండి. మామిడికాయ గుజ్జు వేయకముందే మనం చేప ముక్కల్ని ఒక కర్రీలాగా ఎలా అయితే చేస్తామో అలా చేసిన తర్వాత మామిడికాయ గుజ్జు అనేది వేసుకోవాలి. అంటే మొత్తంగా చేప ముక్కలన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఇందులో ఏ విధమైన మసాలాలు వేయకూడదు. కొన్ని కూరల్లో మనం ఏ విధమైన మసాలాలు వేయకపోతేనే అవి రుచిగా ఉంటాయి. అందులో ఈ కూర కూడా ఒకటి. ఇందులో ఏమైనా వేస్తేనే ఈ కూర రుచి పోతుందండి. ఇలా ఉప్పు, కారం, పసుపు అలానే మామిడికాయ గుజ్జుతో చేస్తేనే ఈ కూర యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకున్నాక కొంచెం సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. కొన్ని చేపలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. అందులో ఈ సందువా చేప ఒకటి. అందుకని ఇగురు చేసినా ఏం చేసినా కూడా తక్కువ వాటర్ వేసే చేయాలి. అందుకని ఈ సందువా చేపతో ఇగురు లేదా ఫ్రై చేసుకుంటారు, లేదు అంటే ఇలా మామిడికాయ వేసి కూర చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు పులుసు చేయటం అయితే నాకు తెలియదు, నేను చూడలేదు కూడా. నాకు తెలిసి ఇవి పులుసుకైతే సెట్ అవ్వవు అనుకుంటా అండి, చాలా మెత్తబడిపోతాయి. ఈ చేప ముక్కలని రెండో వైపుకి టర్న్ చేయడానికి వేరే స్పూన్ సహాయం తీసుకొని ఇలా టర్న్ చేయండి వీడియోలో చూపించినట్టు. అప్పుడు మీకు ముక్క అనేది విరిగిపోకుండా ఈజీగా ఇలా రెండో వైపుకి తిప్పుకోవచ్చు.
ఎక్కువగా గరిటె పెట్టి కలిపే కంటే కూడా అటు ఇటు హ్యాండిల్స్ పట్టుకొని మనం చుట్టూ తిప్పినట్టు కలపడం వల్ల చేప ముక్కలు అనేవి అంత ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు మొత్తంగా ఒక కూరలాగా అయితే మనం చేసేసాము. ఆల్మోస్ట్ చేప ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఉడికించుకుని పెట్టుకున్న మామిడికాయ గుజ్జుని ఇందులో వేసేసి ఇలా మొత్తంగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకి చేప ముక్కకి చేప ముక్కకి మధ్య గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో మాత్రమే గరిటె పెట్టి ఇలా కలుపుతూ ఆ గుజ్జు అనేది మొత్తంగా కలిసేటట్టు కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కలపండి. కలిపేటప్పుడు హెవీగా ప్రెస్ చేస్తూ కానీ ఎక్కువగా కలిపేస్తూ కానీ చేసిన చేప ముక్కలు విడిపోయి మనకి కూరలో కలిసిపోయినా బాగోదు. ఎక్కువగా గరిటె పెట్టకుండా అటు ఇటు పట్టుకొని చుట్టూ తిప్పినట్టు తిప్పినా కూడా ఈ మామిడికాయ గుజ్జు అనేది ఓవరాల్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం మొత్తంగా ఈ మామిడికాయ గుజ్జుని వేసి ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులో ఉప్పు కారం అనేది చూసుకొని వేసుకోవాలండి. మామిడికాయ గుజ్జు వేసిన తర్వాత ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే పులుపుకి మనకి కారము ఎక్కువే పడుతుంది, అలానే సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. కాబట్టి మనం మామిడికాయ గుజ్జు వేసిన తర్వాతనే ఉప్పు కారాలు రుచి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీ అనేది మీకు నచ్చినట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. మనం వండేటప్పుడు కంటే కూడా దించి కాసేపు అయ్యాక చల్లారాక కర్రీ అనేది కొంచెం చిక్కబడి దగ్గర పడిపోతుంది. దాని ప్రకారం మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే నేను సాల్ట్ కారాన్ని వేసి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అలానే ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసి ఒక 2 నిమిషాలు ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ని ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, మొత్తంగా ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయింది. మనం కొత్తిమీర వేసిన తర్వాత కూడా కాసేపు మగ్గించడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి బాగా తెలుస్తుంది. చేప ముక్క అనేది ఇలా రంగు మారింది అంటే కూర మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, కూర అనేది కొంచెం చల్లారాక ఎంత దగ్గర పడిపోయిందో, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Bye, take care, thanks for watching.